Viewers, good afternoon. నేను మీ Nagaraju Geologist Nalgonda. ఈరోజు నేను గుర్రంపోడు మండల్ వెంకటాపురం గ్రామానికి ఒక ఉపాధి హామీలో పనిచేస్తున్న ఒక ఫామ్ పాండ్ సైట్ చూడడానికి వచ్చాను. ఇది ఫారం ఫండ్, అంటే రీసెంట్గా స్టార్ట్ అయింది. సో ఈ ఫారం పాండ్ చూస్తున్న క్రమంలో ఇక్కడ మనకు ఒక జియాలజీ ఫార్మేషన్ కనిపించింది. అదంతా డైక్, పెద్ద పెద్ద గుండ్లు ఉన్నాయి కదా, డైక్ ఫార్మేషన్ కనపడింది. ఎప్పుడు డైక్ అంటే ఒకటే ఒకటి గుర్తు, సింపుల్ లాజిక్. ఎప్పుడైనా గుండ్రగా గుండ్ర గుండ్రంగా ఉంటాయి. అది రింగ్ డైక్ అంటారు, శంకుకార డైక్, కొన్ని కోణాకారం ఉంటాయి, కొన్ని టైప్స్ ఉన్నాయి. ఈ డైక్ ఇక్కడ ఎక్స్పోజ్ అయింది కనిపిస్తుంది. ఇక్కడ ఈ డైక్ అనేది ఇక్కడే ఉందని చెప్పడానికి అక్కడ మొత్తం ఎర్రమట్టి ఉంటుంది అన్నట్టు. ఎర్ర సాయిల్నే ఉందంటే అంతే ఈనగుండ్లు ఉంటాయి అన్నట్టు. ఇది పెద్ద పెద్ద ఈనగుండ్లు అన్నట్టు. సో ఇక్కడ ఇలాంటి ఏరియాలో ఏం చేస్తారంటే డ్రిల్ చేసినప్పుడు ఆ రింగు రింగు ఉన్నాయి కదా, బ్రేక్ అయిపోయినా కొలాప్స్ అయిన నేచర్ ఉంటుంది. ఇక్కడ అక్కడ 1 మీటర్ వరకు వెదర్ జోన్ ఉంది, తర్వాత ఒక 3 మీటర్స్ వరకు సెమీ వెదర్ జోన్ ఉంది అన్నట్టు. ఇక్కడ ఇంకో విషయం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మేము చాలామంది మనం ఏమనుకుంటామంటే పైన గుట్ట ఎక్స్పోజ్ అయింది, భూమి లోపల ఇంకా గుట్ట ఉందా అని అనుకుంటారు. అది ఇది ఒక అవుట్ క్రాప్ అన్నట్టు. అంటే ఇప్పుడు ఇక్కడ మట్టి అంతా తీసేసారు అన్నట్టు. ఇక్కడ ఏ చేసిన పని భాగంలో ఇక్కడ మట్టిగా ఈ చుట్టుపక్కల ఈ మట్టి తీయగానే ఇక్కడ చూడండి, అక్కడి నుంచి పొడుగు ఉంది కదా, అక్కడి నుంచి కింది వరకు ఇంకా గుట్ట. అంటే దీని యొక్క లెంత్ ఇంకా లోపలికి ఇంకా ఉండొచ్చు ఈ నుంచి. సో ఇలాంటి డైక్ అనేది పైన మనం మన భూమిలో కూడా కొంచెం అక్కడ రాళ్ళు కనపడుతుంది పైకి, కానీ కొద్ది లోతు వరకు కూడా ఇలాంటి ఫార్మేషన్ ఉంటుంది. కాబట్టి ఇలాంటి ఫార్మేషన్లు ఇది యాక్టిట్యూడ్ అన్నట్టు. దీని మీద బోర్ వేస్తే కూడా మొత్తం ఫెయిల్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది. సో ఈ గుట్టలు ఉన్నాయి కదా, ఈ గుట్ట ఇలాంటి గుట్ట మళ్ళీ పక్కన ఇంకో గుట్ట ఉంటే ఆ మధ్యలో వేస్తే ఫ్రాక్చర్ జోను వచ్చే అవకాశం ఉంటుంది. సో మీరు ఇలాంటి విషయాలు జర రైతులు గమనించగలరు. Thank you.